1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12.
ఎరా బయట లైట్లు ఏంటంటే అంత బాగా వేస్తారా? మరి ఇదిగో నీ బాల్ ఇదిగో. ఇదేంటి ఈ లైట్ కూడా వేసారా బయటది? ఇదెందుకు?
అమ్మ నాన్న వచ్చాడు. అయ్యో నాన్న చూడు, బాగా వేసుకుంటున్నాడు.
అంతగా సత్యవతిరా ఇదిగో. ఇంకా అన్నం పొయ్యి మీద పెట్టేది దిగండి రా. అన్నం పొయ్యి మీద పెట్టేసేసి కూర రెడీలో పెట్టేస్తే పిల్లలు ఆకలేసేస్తుంది అంటున్నారు. యాస్మిన్కి ఆకలేసేస్తుందంట. ఇందాక అన్నావు కదరా. అవుతుంది ఇదే. ఇదిగో. ఒరే కుదురుకున్నాడు రా, అంత మాన దెబ్బలాడేసుకుంటున్నారా? రా రేయ్, రేపు పొద్దున స్కూల్ ఉంది. దెబ్బలాటలు అంత మాన దెబ్బలాటలు. ఎన్నో వస్తావు బియ్యం?
ఏం తెచ్చావు నువ్వు? ఏం తెచ్చావు?
కేజీ.
రెండు డబ్బాలు.
చాట్ బాగున్నట్లేదు. రెండు డబ్బాలు వస్తావా? ఏమైందా? ఏమైంది? అయ్య బాబా. ఆహా, పక్క చదిరారా? బాగానే చదిరారు. ఆడుకోండి, దెబ్బలు ఆడుకోకండి. ఇంకా ఎక్కువ వచ్చినా పర్లేదు, రేపు పొద్దున్న క్యారేజీలో కూడా అదే పెడతావుగా.
సరిపోతుంది రెండు.
చాలు, పోసే తింటారు. 3 డబ్బాలు పోసే.
అది తినేదా వండేదానికి?
రేపు పొద్దున్న క్యారేజీలో పట్టుకెళ్తాను కదా.
పట్టుకెళ్ళా సరిపోద్ది.
పిల్లలు బాగుంటుంది కదా అని చక్కగా తింటున్నారు. మిగులుతలేదు ఎంతో, ఒక అర డబ్బడన్నా పోయలేతే.
కూర బాగున్నప్పుడు ఆటోమేటిక్ ఎక్కువ తింటారు. అరే రాత్రి మీరు ఏదో పాట పాడారు, ఏం పాట అది? 1 2 3 అన్నావు, ఏం పాట అది?
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14.
ఇక్కడ నుంచి పాడండి ఈ పాట. మీరు ఎలా నేర్చుకున్నారు ఇది?
ఫోన్లో ఎన్నో.
ఫోన్లో అయినా నేర్చుకుంటున్నారా? అయితే ఇక్కడ నుంచి పాడైతే.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. 4 రోజులు, 4 రోజులు.
యాస్మినే వెళ్ళరా సార్, ఇటారా వీడియో తీస్తాం, మీరు కూడా నేర్చుకోండి అమ్మా. రండి వెళ్ళరండి.
పట్టుకో.
అయితే నువ్వు తిరిగి సార్ ఇందా ఇలా కట్టు, ఈ పక్కకు రా.
నాకు ఈరోజు వచ్చు.
అదే నేర్చుకున్నారు కదా ఎప్పుడన్నా మీరు. తీమా అంత పైకి ఆకాశంలో కాదు, ఇలా కట్టు. ఎందుకు నవ్వుతున్నావు అలాగా? అక్కడే ఉంది ఆదిత్య, అక్కడే ఉంది, గుమ్మం కాడే ఉంది.
అగ్గు ఇటీ. అంటే వెళ్ళాలిగా.
కుదురా కుదురుగా ఉండరా. ఇందాక నేను చికెన్ తెచ్చాను కదా, బియ్యం తెస్తే సత్యవతి అన్నం పొయ్యి మీద పెట్టింది. చికెన్ వండడానికి రెడీ అవుతుంది. ఇంతలో మా రైతులు ఫోన్ చేశారు. అదేనండి, నేను రోజు పనిలోకి వెళ్తున్నాను కదా, ఆ రైతులు ఫోన్ చేసి, ABBULU మొన్న గేదెనిందమ్మా, ఇంటికాడ జున్ను చేసాము, జున్ను పట్టుకెళ్ళి కానీ రా అని నాకు ఫోన్ చేశారు. నేను రైతుల ఇంటికి వెళ్ళి జున్ను పట్టుకొచ్చాను. నేను జున్ను పట్టుకుని వచ్చేలోపు సత్యవతి కూర లైన్లో పెట్టేసింది. అయితే అదే ఉడుకుతుంటుంది. మనం పులిహోర కలిపేసుకోవచ్చా? అదే లెమన్ రైస్ కలిపేసుకోవచ్చుగా. పిల్లలు కాక జున్ను తింటారా?
నువ్వే పిలు. పిలువు, నువ్వే పిలు.
ఏ ఇటాడరా పిల్లలు, ఇలా కట్టుకో, మీరు అలా కట్టుకో స్లోగా. నేను తీస్తాను, నాకు నేను తీస్తాను, నాకు బద్దలైపోద్ది. నేను స్లోగా నేను తీస్తానుగా. ఒకసారి చేయి తీసి, చేయి తీసిరా అంతే. నేను స్లోగా తీస్తానని చెప్పాను, అది బద్దలైపోతుంది. ఇలా ప్లేట్లు తెచ్చుకోండి. ఇలా ఏమన్నా ప్లేట్లు నూనె చెంచాలు తెచ్చుకోండి.
ఈ రెండిట్లో అయ్యే.
అవి వద్దు, ప్లేట్లు తెచ్చుకోండి. దీని మీద పురుగులు అడిపోతున్నాయి. బేరండి. ఇదే.
అందులోనే మళ్ళీ మీరు అన్నం వేసుకుందరు కానీ వేసుకో, వేసి ఆ గడ్డ వేసేసుకో.
అబ్బా.
అంతా నువ్వు కూడా ఈ గడ్డ వేసుకో, ఈ పెద్ద గడ్డ వేసుకో, ఈ పెద్దది అది అదే అది కాదురా రే, అది పక్కెట్టది.
మొత్తం అక్కడ.
అయ్యో నాకు కూడా కొద్ది, నాకు అమ్మ కొద్దిగా ఉండొచ్చండి. అది కాదు, ఆ పెద్ద గడ్డ నువ్వు వేసుకో. అదే ప్లేట్ తిన్నాక పెట్టి పడిపోద్ది. ఇద్దరికి బాగానే వచ్చింది. వాళ్ళకుండా ఇచ్చేయండి. అమ్మ నేను తింటే వాళ్ళకుండా ఇచ్చేయండి.
అబ్బా.
ఆగు. తమ్ముడు కంటే కొద్దిగా ఆడి గడ్డల మీద అలా గాయపడుతున్నాయి. తమ్ముడు కొద్దిగా కొద్దిగా అంత అంటే యాస్మిన్ ఏడు చేస్తాడు ఇట్రా. నాశనం అసలు మొత్తం నాశనం చేసేద్దానికి అసలు. రే ఇది తిను. దా ఇందులో ఉన్నది వేసుకో. ఇది కదా చూడు ఏ వచ్చాము.
ఇంకా ఎకరాలు.
ఇంకా టైం ఉంది ఇంకా. కొద్దిసేపు ఆగేస్తావా? ఇప్పుడు అన్నీ కరివేపాకు కావాలి నీకు. సరే నీ పని నువ్వు చేసుకో, కరివేపాకు తెస్తాను. అన్నం ఫ్యాన్ గాల్లో పెట్టి. ఆదిత్య ఒరే కరివేపాకు వద్దాం ఇట్రా.
వెళ్ళు అమ్మ కడగమను. యార్ ఈ పై లైట్ కూడా వేసింది ఎవర్రా? అంత పైన ఎవరు ఉంటున్నారని ఆ లైట్ వేసారు. వెళ్ళు.
నువ్వు కూడా పని పెట్టు.
నూనె వేయాలిగా.
నువ్వు కూడా కారణం అంటించు.
ఇట్ల మీద పెట్టుకోవచ్చా వేడి వేడి? అట్ల మీద.
పెట్టుకోవచ్చు.
కొట్టుకాడికి వెళ్ళాను. 35 రూపాయలు పల్లీలు నేను 5 రూపాయలు నూరుకునే మసాలా ప్యాకెట్ తెచ్చాను. 40 రూపాయలు వస్తాయి. ఆ రత్తయ్య గారికి రేపు పొద్దున్న కొట్టుకాడికి వెళ్ళినప్పుడు ఇచ్చే. నూనె కాగిపోయినట్టుంది.
నాన్న
పసుపు అయిపోయిందండి.
ఉంది.
నాన్న
ఏంటిది?
పువ్వు పేపర్తో తయారు.
ఆ ఫ్యాన్ వేస్తావు అది గప్పుకుని ఏ చేసినా సరే ఏది చేసినా.
కట్టే మళ్ళీ కలవదు మళ్ళీ. అందులో అది వేసేస్తావా? ఇందా కరెక్ట్గా సరిపోయిందా? ఇది అయ్యేపాటికి ఇందులోకి మసాలా వేసే టైం వచ్చేసింది. ఇంకా ఇది కలిపేద్దాం.
బేసిన బయటగా చేయాలి.
ఇచ్చానా? 8 అయ్యింది. మేము ఎప్పుడు 7 అవ్వకుండా మొదలు పెట్టాం. యాస్మిని రండి, అయిపోయింది రండి. దా ఇలా బయటకు వచ్చేస్తావా? లోన కలిపేస్తావా? హాయ్ ఇందా అయితే ఆగు, గుడ్డ కింద ఇది వేద్దాం ఆగు. దాని మీద ఎట్టు కూర్చో.
కూర్చోంట నాకు సాల్ట్ తీసుకుని.
ఇది ఏంటి ఇరిగిందంట, ఇరిగిపోయిందంట ఏంటి?
ఇరిగింది కాదు, అలాగే ఉంటుంది.
ఇదిగో అలాగా జుర్రుగా ఉన్నది పైకి లేసాక బాగుంటుంది అది.
చెప్పు.
చేతులు కడుక్కోండి, ఇద్దరు కడుక్కోండి. అది తప్పకుండా కట్టేస్తాను లేకండి, అంతలేదుగా మీకు.
ఇప్పుడు తినేస్తావా?
నాది పక్కన ఎట్టు ముందు వాళ్ళ పిల్లలకి. పట్టుకెళ్ళండి. అలా పట్టుకో, అప్పుడే అలా కక్కొద్దారు. ఇలా కట్టుకో. కూర కాలిపోతుందని కంచం వదిలేస్తావు లేకపోతే. ఇందాక అక్క జున్ను వదిలేసినట్టు. ఇదిగద్దా, ఇదిగో ఆగండి రే, ఇచ్చోండి అలాగ ఒకసారి. గుడ్ నైట్ చెప్పండి.
Good night.
గట్టిగా.
Good night.